ఈరోజు నీ జీవితంలో రకరకాల పరిస్థితులు, రకరకాల పరిస్థితుల్లో నువ్వు నలిగిపోతున్నావు. దేవుడు ఏమంటున్నాడో తెలుసా? దేవుడు ఏం మాట్లాడతాడో తెలుసా? అవకాశమే లేదనుకున్నప్పుడు, ఛాన్సే లేదనుకున్నప్పుడు దేవుడు వచ్చి నువ్వు ఏదైతే జరగదు అని అనుకుంటున్నావో దానిని నేను జరిగిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ మాట నువ్వు విన్నప్పుడు ఏం జరిగిద్దో తెలుసా? నీకే నవ్వు వచ్చిద్ది. ఎవరికి? పక్కన వాళ్ళకి కాదు, నీకు నవ్వు వచ్చిద్ది. ప్రభువా జరిగిద్దంటావా? ఊరుకో ప్రభువా, ఏంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాతావరణం ఎలా ఉంది, ఈ సిచ్యువేషన్లో అసలు అలాంటి కార్యాలు ఎలా జరుగుతాయి ప్రభువా అని నువ్వు నవ్వుకునే మాటలు దేవుడు నీతో మాట్లాడతాడు. ఏం చేశాడు అబ్రహాం? సాగిలపడి నవ్వాడు. ఎందుకు? వందేళ్ళు వచ్చినాయి, ఇప్పుడు పిల్లలు పుడతారా? దేవుడు ఏంటి నాతో జోకులు వేస్తున్నాడు, ఏంటి జోకులు చెబుతాడేంటి దేవుడు నాతో అని నవ్వు వచ్చింది. అరే నా పరిస్థితులు ఎలా ఉన్నాయి, నా స్థితిగతులు ఎలా ఉన్నాయి, దేవుడు ఇలా అంటాడేంటి? జోకులు బాగానే వేస్తున్నావులే కానీ ఇష్మాయేలును బ్రతికించాయా. షాలేమన్న కూడా దేవుణ్ణి తెలుసుకున్న మొదటి సంవత్సరంలో చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకొని వాగ్దానం తీశాడు. ఆ వాగ్దానం తీసేటప్పుడు అన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి? చుట్టుపక్కల అన్నీ అప్పులే, పుట్టేడు అప్పుల్లో ఉన్నారు. అప్పులను బట్టి చావాలి అనుకున్నప్పుడు దేవుడు మాట్లాడితే దేవుణ్ణి తెలుసుకొని చర్చికి వచ్చారు. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత దేవుని మీద విశ్వాసంతో ఏదో అలా బ్రతుకు బండిని చిన్నగా కొనసాగిస్తున్నాడు అన్న. అప్పులకి వడ్డీ కట్టే పరిస్థితే కష్టంగా ఉంది. దేవుణ్ణి నమ్ముకొని మొదటి సంవత్సరం వెళ్ళి ప్రార్థన చేసుకొని వాగ్దానం తీస్తే ఏమని వచ్చిందంట? నువ్వు అనేక జనములకు అప్పిచ్చేదవే కానీ అప్పు చెయ్యవు అని ఆ వాగ్దానం చూడగానే అబ్రహాము నవ్వినట్టు నవ్వుకున్నాడు. అప్పులకు వడ్డీలే కట్టలేకపోతున్నాను, నేను ఇతరులకు అప్పిస్తానా అని నవ్వుకొని ఇవన్నీ జరుగుతాయా అని అనుకోని కూడా, అమ్మో ఈయన సామాన్యుడు కాదు. ముందైతే నవ్వుకున్నాడు, నేను అంతకుముందు ఆరాధించిన దేవీ దేవతలు లాంటి వాడు కాదు, నజరేయుడైన యేసు ఈయన చేసినా చేస్తాడు. ముందు నవ్వుకున్నాడు. ఆ మాట విన్నప్పుడు అన్న నవ్వాను అని చెప్పాడు. ఎంతమంది విన్నారు? విన్నారా? అబ్రహాము నవ్వుకున్నట్టే నవ్వుకున్నాడు. ఎందుకంటే ఆ మాటను చూసి ఆయనకు నవ్వు వచ్చింది. మరి ఈరోజు ఎలా ఉంది పరిస్థితి? దేవుడు అనేకులకు సహాయం చేసే స్థితిలో అన్నను ఉంచాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు ఒకవేళ నువ్వు నానా రకాల అప్పుల బంధకాల్లో చిక్కుబడి వడ్డీలే కట్టే పరిస్థితి లేక ఉన్నావేమో, దేవుడు అంటున్నాడు, నిన్ను దీవించి అనేకులకు ఇచ్చేటట్లుగా నేను చెయ్యబోతున్నాను.
నీకు అనిపించింది లోపల వినటానికి బాగానే ఉంటాయి, చెప్పడానికి బాగానే చెప్తారు, జరిగిద్దా? నవ్వు వచ్చిందా? ఆ నవ్వు అలానే కొనసాగించు, ఆ నవ్వు అలానే కొనసాగించు. నా దేవుడు నీ జీవితంలో కార్యం చెయ్యబోతున్నాడు. ఆమేన్. డాక్టర్లు పిల్లలు పుట్టరని రిపోర్ట్లు ఇచ్చేశారా? నాలుగైదు హాస్పిటళ్ళు తిరిగినా లేదు అవకాశం లేదని రిపోర్ట్లు ఇచ్చారా? రిపోర్టులు దగ్గర పెట్టుకొని చర్చికి వస్తే దేవుడు ఏమంటాడో తెలుసా? నేను నీకు పిల్లల్ని ఇవ్వబోతున్నాను. ఆ రిపోర్టులను చూసుకొని ఏమంటావు నువ్వు? నవ్వుకుంటావు. ఇన్ని రిపోర్ట్లు ఉంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రిపోర్ట్లు ఉన్నాయి పిల్లలు పుట్టరని. ఈ పాస్టర్ గారు ఏంటి పిల్లలు పుడతారని చెబుతున్నాడు, దేవుడు పిల్లల్ని ఇస్తానని చెబుతున్నాడు అని ఏంటి మాటలేంటి అని నవ్వుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు తెలుసా, thandrisannidhi చర్చిలో చాలా పెద్ద వయసు, పెళ్ళై చాలా సంవత్సరాలు అయిపోయింది, పెద్ద వయసు, దేవుడు పిల్లలు పుట్టిస్తాడు అని దైవజనుల ద్వారా పలికిస్తే విశ్వాసం ఉంచి ప్రార్థన చేసుకున్నారు. వాళ్ళు ప్రార్థన చేసుకుని దేవుడిని నమ్మినందుకు చాలామంది పెద్ద వయసు వాళ్ళు గర్భిణీలుగా మారారు. ఆ సంగతి వాళ్ళు బయటకు చెప్పడానికే ఇష్టపడలేదు, ఎందుకంటే నవ్వుకుంటారేమో, అరే ఈ వయసులో ఈ వయసులో నీకు గర్భిణీ గర్భవతి అయ్యావా అంటారేమో అని చెప్పడానికి కూడా ఇష్టపడలా. తర్వాత పిల్లల్ని తీసుకొని తిరుగుతుంటే ఆమెకే నవ్వు వచ్చింది, నాకైనా ఈ పిల్లోడు పుట్టింది, నాకైనా ఈ బిడ్డ పుట్టింది, చేస్తాడు నా దేవుడు, దేవునికి మహిమ కలుగును గాక. చెప్పాలి గట్టిగా. నువ్వు ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నావో నాకు తెలీదు, ఏ పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నావో నాకు తెలీదు, కానీ దేవుడు నవ్వు పుట్టించే మాటలు మాట్లాడుతున్నాడు ఈవేళ. నీకే నవ్వు వస్తుంది, కానీ దేవుడు ఖచ్చితంగా చేసి తీరుతాడు. ఏమంటున్నాడు అబ్రహాము నవ్వుకొని, అయ్యా కార్యం చేస్తావులే కానీ ఇష్మాయేలీల్ని ఇష్మాయేలును బ్రతికించయ్యా, నేను నీకు సొంతగా బిడ్డనిస్తానని చెప్తుంటే ఇష్మాయేలు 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 అంటూ ఉంటావేంటి అబ్రహాము? నేను ఇచ్చే వ్యక్తి వేరు, నేను ఇచ్చే ఆశీర్వాదం వేరుగా ఉంటుంది. నన్ను నమ్మ అబ్రహాము, ఖచ్చితంగా నేను కార్యం చేస్తాను అబ్రహాము. ఇష్మాయేలీలను కూడా బ్రతికిస్తానులే, ఇష్మాయేలు కూడా బ్రతుకుతాడులే, అతన్ని కూడా కాపాడుతానులే, నువ్వేమి సందేహించమాకు, అతన్ని కూడా కాపాడుతానుగా. అంటే ఇప్పుడు అబ్రహాం పరిస్థితి ఏమైపోయింది? నువ్వు ఇచ్చే ఆశీర్వాదం తర్వాత సంగతి, కానీ ఈ కొంచెం ఇచ్చావుగా, ఆడిని దీవించు చాలు. చాలామంది ఈ రోజుల్లో ప్రయత్నాలు చేసి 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 విసికి వేసారిపోయి ఈ కొద్దిగా చాలే, ఈ కొంచెం చాలే, ఓ నాయనా అంత ఆశీర్వాదకరమైన జీవితం నాకెక్కడ దొరుకుతుంది? స్టార్టింగ్లో అంటే విశ్వాసం ఉంది, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, జరిగింది ఏమీ కనపడట్లా. ఈ కొంచెం చాలే ప్రభువా, ఈ కాస్త ఆశీర్వాదం చాలే ప్రభువా, ఈ కాస్తనే దీవించు, నీ కృపలో నిన్ను స్తుతించుకుంటూ ఇలా ముందుకెళ్ళిపోతాను నాయనా అని ప్రార్థన చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ కొంచెం చాలే ప్రభువా, ఈ కొంచెం పరిచర్య చాలే ప్రభువా, ఏంటి ఏదో కొంచెం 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 దేవుని మీద విశ్వాసం లేక, నమ్మకం లేక ఈ కొంచెం చాలులే ప్రభువా, దీన్ని దీవించు, ఇక్కడ ఆశీర్వదించు, ఇక్కడ చాలులే. కాదు కాదు, ఆ కొంచెము కాదు, పట్టజాలనంత దీవెన దేవుడు నీకు ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. ఎందుకు ఆలస్యమైందని విశ్వాసంలో సన్నగిల్లిపోయి ఈ కొంచెం చాలని ఎందుకు అనుకుంటున్నావు? ఏదో ఆర్డినరీగా జీవితాన్ని వెళ్ళబుచ్చుదామని ఎందుకు అనుకుంటున్నావు? నీ పక్షాన ఉన్నవాడు సర్వశక్తి కలిగిన వాడు, సర్వోన్నతుడు, ఏదైనా నీ కొరకు చెయ్యడానికి శక్తి కలిగిన వాడు ఆయన. ఏమండి, ప్రయత్నాలు చేసి చేసి విసిగి వేసారిపోయి కార్యాలు జరగక, అనుకున్నవి జరగక ఈ కొంచెం చాలులే ప్రభువా అని స్టార్టింగ్లోనేమో పెద్ద పెద్ద అడిగి రోజులు గడిచిన తర్వాత చిన్న చిన్నవి అడుగుతూ ఏదో అట్లా ముందుకెళ్తున్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు మీ ప్రార్థన మార్చండి, మీ ఆలోచన మార్చండి, గొప్ప వాటిల్ని ఆశించండి. ఇలానే షాలేమన్న దగ్గరకు ఓ యవనస్తుడు వచ్చాడంట ఫైల్ తీసుకొని. అన్న చిన్న మాట ప్రార్థన చేయన్నా అన్నాడంట. ఏ తమ్ముడు దేని కొరకు చేయమంటావంటే, ఇట్లా ఓ చిన్న ఉద్యోగం చూసుకున్నానన్నా, ప్రార్థన చేయన్నా అన్నాడంట. సరే అన్న ప్రార్థన చేయబోతుంటే అతను కళ్ళు మూసుకొని ఏడుస్తున్నాడంట, కన్నీళ్ళు పెట్టుకున్నాడు. అన్న ప్రార్థన ఆపి, ఏ తమ్ముడు ఎందుకు ఏడుస్తున్నావు, ఉద్యోగం వచ్చిందిగా, ఎందుకు బాధపడుతున్నావంటే, అన్నా నేను చదివిన చదువు వేరన్నా, నేను చేస్తున్న ఉద్యోగం వేరు. మంచి చదువు చదివానన్నా, అమ్మా నాన్న చాలా కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి నా భవిష్యత్తు బాగుండాలని బాగా చదివించారన్న. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి అన్న మా కుటుంబం. అయినా మా అమ్మా నాన్న మా వాడిని చదివిస్తే ఓ మంచి ఉద్యోగం వస్తే కుటుంబం బాగుంటుందని ఎంతో కష్టపడి అప్పులు చేసి కూడా నన్ను చదివించారన్న. చదివాను, బాగా చదివానన్న, కష్టపడి రాత్రి పగలు చదివానన్న, మంచి మార్కులతో అన్ని పరీక్షల్లో పాస్ అయ్యానన్న. చూడన్న నా ఫైల్లో ఎక్కడా కూడా ఫెయిల్ అయినట్లేదు, మంచి మార్కులన్నా, బాగా చదివానన్న. మరి ఏమైంది తమ్ముడు, ఈ ఫైల్స్ ఈ ఫైళ్ళు తీసుకొని ఈ సర్టిఫికెట్లు తీసుకొని తిరగని ఆఫీసు లేదన్నా, ఎన్నో ఆఫీసులు తిరిగాను, తిరిగి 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 సాలిపోయిందన్నా. ఈ ఛార్జీలకి డబ్బులు అయిపోతున్నాయి కానీ ఉద్యోగం రావట్లేదన్నా. వయసు ఏమో పెరిగిపోతుంది, తినడానికి ఇంట్లో అమ్మా నాన్న మీద ఆధారపడే పరిస్థితులు. ఏదైనా ఒక ఊర్లో కంపెనీ ఉందంటే ఆ కంపెనీ దగ్గరికి వెళ్ళటానికి అమ్మా నాన్న దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళి ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తున్నాను, ఉద్యోగం రావట్లేదన్న. తిరిగి తిరిగి సాలిపోయి ఇక కాదులే అని ఏదో ఒక చిన్న ఆఫీస్లో ఒక ఏడు వేల రూపాయలకి ఒక చిన్న ఉద్యోగం చూసుకున్నానన్న, ప్రార్థన చేయన్నా అని చెప్పి బాధపడుతున్నాడంట. తమ్ముడు, నువ్వు చేసిన నువ్వు చదివిన చదువుకి ఎంత శాలరీ వచ్చే ఉద్యోగం నీకు ఉంటుంది అంటే, అన్న నేను ఒకవేళ ఈ నేను చదువుకున్న చదువుకు ఒక ఉద్యోగం కనుక వస్తే, దీనికి సంబంధించింది వస్తే కనీసం ముప్పై నుంచి నలభై వేల రూపాయలు స్టార్టింగ్ జీతం ఉంటుందన్న, ఇంకా పెరుగుకుంటా పోతుందన్న అన్నాడంట. మరి ఇంకొకసారి ప్రయత్నించకపోయావా తమ్ముడు అంటే, ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయానన్నా, ఇంకా అవకాశం లేదు, కానీ రేపు జాయినింగ్ అవుతున్నానన్నా, చిన్న మాట ప్రార్థన చేయన్నా అన్నాడంట. సరే అన్న ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే దేవుడిచ్చిన ప్రేరణను బట్టి ప్రార్థన అయిపోయిన తర్వాత చెప్పాడంట, తమ్ముడు దేవుడు నాతో చెప్తున్నాడు, నువ్వు ఆ ఉద్యోగంలో స్థిరంగా ఉండకూడదు, నువ్వు ఇంకొకసారి ప్రయత్నం చెయ్యి, ఈసారి దేవుడు కార్యం చెయ్యబోతున్నానని దేవుడు నాతో మాట్లాడాడు, ఒక్కసారి వెళ్ళి ప్రయత్నం చేసి రాపో అన్నాడంట. ఆ అబ్బాయి అన్నాడంట, అన్న ఇప్పటికే చాలా ఆఫీసుల చుట్టూ తిరిగానన్నా అంటే, లేదు తమ్ముడు ఇంకొకసారి ప్రయత్నం చెయ్యి, లేదనుకో ఒకవేళ ఇందులో చేస్తానే ప్రయత్నం చెయ్యి, దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేస్తాడు అనగానే ఆ తమ్ముడు దేవుని మాట మీద విశ్వాసం ఉంచి, దైవజనుడు చెప్పిన మాట మీద విశ్వాసం ఉంచి వెనకడుగు వేయకుండా ఆ సర్టిఫికెట్స్ తీసుకొని వెళ్ళి ఆ ఏడు వేల రూపాయలకు సంబంధించిన ఆఫీసులో ఇవ్వకుండా ఇంకొకసారి ప్రయత్నం చేద్దామని అవి తీసుకుని వెళ్ళి ఏదో మొత్తానికి తిప్పలు పడ్డాడు. మరలా ఒక పది పదిహేను రోజుల్లో తిరిగి వచ్చాడు అన్న దగ్గరికి. వచ్చాడు. ఏంటి తమ్ముడు ఈ మధ్య వచ్చావంటే అప్పుడు చెప్తున్నాడంట ఆ అబ్బాయి, అన్నా మీరు ప్రార్థన చేశారు, మీరు చెప్పిన మాట మీద నమ్మకం ఉంచి వెళ్ళి ప్రయత్నం చేసి వచ్చానన్నా, దేవుడు నా జీవితంలో కార్యం చేశాడు, ఉద్యోగం దొరికిందన్నా, స్టార్టింగ్ శాలరీయే పాతిక నుంచి ముప్పై వేల రూపాయలు దాకా ఇస్తున్నారన్నా, ఇంకా నెల నెల పెరుగుతుందన్న, అలా పెరుగుకుంటూ పెరుగుకుంటూ లక్ష రూపాయల దాకా వస్తుందంటన్నా, దేవుడు మీ ద్వారా నాతో మాట్లాడాడు. ఏమండి, ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయి ఈరోజు దగ్గర దగ్గర యాభై నుంచి డెబ్బై వేల రూపాయలు శాలరీ వస్తుంది అతనికి. ఒకప్పుడు ఏడు వేల రూపాయలు చాలు, ఇక ఈ జీవితానికి ఇంతే, ప్రార్థన చేయన్నా అని వచ్చిన అతని జీవితంలో దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. ఈ కొంచెం చాలు ప్రార్థన చేయన్నాడు, కాదు ఇంకా ఎక్కువ ఇవ్వాలి నేను నీకు అన్నాడు దేవుడు. ఈరోజు కొంచెం కొంచెం కోరుకోకూడదు నువ్వు. కొంచెం కొంచెం ఏదో నిరాశలోనికి వెళ్ళిపోయి నిస్పృహలోనికి వెళ్ళిపోయి ఈ కొంచెం చాలు అయ్యా కాదు. పరిచర్య కూడా అంతే, ఈ కొంచెం చాలని అనుకోకూడదు. షాలేమన్న మాతో ఎప్పుడు అనే మాట ఒకటే, ఈ కొంచెం కాదు ఇంకా చేయిస్తాడు, ఈ కాస్తే కాదు ఇంకా జరుగుతుంది అని ఎన్నోసార్లు మాతో అన్న మాటలు ఉన్నాయి. ఈరోజు ప్రభు ప్రేమను బట్టి దేవుడు మనందరికీ తెలియజేస్తున్న మాట, నీ జీవితంలో నీ బిడ్డల భవిష్యత్తు కానీ, నీ భవిష్యత్తు కానీ, ఇంట్లో పరిస్థితులు కానీ ఎలా ఉన్నా సరే నువ్వు ఈ కొంచెం చాలు ఈ కొంచెం చాలు అని తగ్గించుకోవడానికి, కుంచుకుపోవడానికి, ఏదో సర్దుబాటు చేసుకొని షార్ట్ కట్లో ఎవరి దయా దాక్షిణ్యాల క్రిందో బ్రతకాలని దేవుడు కోరుకోవడం లేదు.
నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు దేవుడు. నిన్ను మాత్రమే కాదు, నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా మారేటట్లు దేవుడు చెయ్యబోతున్నాడు. ఏదైనా చేస్తాడు, ఏదైనా చేస్తాడు. ఆలస్యం అవుతుందని సందేహించమాకండి. కొంతమంది అమ్మాయికి పెళ్లి చేద్దాం అని దేవుని బిడ్డలు ఎవరైనా దొరుకుతారేమో అని వెతుకుతారు. ఎంత వెతికినా సంబంధం కుదరదు. కుదరకపోయేసరికి లేట్ అయిపోతుందని ఏం చేస్తారో తెలుసా? అన్యులకిచ్చి పెళ్లి చేస్తారు. ఇంకా ఆ అమ్మాయి జీవితం బీభత్సం అయిపోతుంది. ప్రార్థనకి వెళ్ళనివ్వరు, ప్రార్థన చేసుకొనివ్వరు, వాక్యం చదువుకోనివ్వరు, దేవుని దగ్గర గడపనివ్వరు. చిన్నాభిన్నం అయిపోయిన జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఆలస్యం అవుతుందని ఎవరికో ఇచ్చి చేయడం కాదు. నువ్వు కూడా ఇంకా ఆలస్యం అవుతుంది కదా, ఏదో ఒక అమ్మాయిలే, ఏదో ఒక అబ్బాయిలే, ఇట్లా జీవితం వెళ్ళబుచ్చుదాం అనుకోవడానికి లేదు. శ్రేష్టమైన వ్యక్తిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆశీర్వాదకరమైన వ్యక్తిని నీ జీవితంలో దేవుడు అనుమతించబోతున్నాడు. నిలకడగా ఉండు కాస్త, నీ బిడ్డల విషయమే కూడా కాస్త ఓపిక పట్టు, ఓర్పు పట్టు. దేవుడు కార్యం చేసేదాకుండు. అబ్రహాముకి ఎప్పుడు వాగ్దానం చేశాడు? డెబ్బై ఐదు. ఎప్పుడు కార్యం జరిగింది? వందేళ్ళప్పుడు. అంటే దేవుడు ఇచ్చిన వాగ్దానం ఎప్పుడు నెరవేరింది? సుమారు పాతిక సంవత్సరాలు. ఈ మధ్యకాలంలో కొంతమంది ఫోన్లు చేసి, అన్నా నేను ఈ సమస్యలో ఉన్నాను, తమ్ముడు నేను ఈ సమస్యలో ఉన్నాను, సమస్యలు చెప్తున్నారు, ప్రార్థన చేద్దామమ్మా అంటున్నాం, ప్రార్థన చేద్దామయ్యా అంటున్నాం. ఓ పది రోజులు ప్రార్థన చేస్తారు, ఓ నెల రోజులు ప్రార్థన చేస్తారు, మళ్ళీ నాకు ఫోన్ చేస్తారు, అన్న ఏం కార్యం జరగలేదన్నా. ఏంటి కార్యం ఏమి? మళ్ళీ ప్రార్థన చేద్దాంలేమ్మా, సమయం ఉంటుంది ప్రతిదానికి, ఏసై కార్యం చేస్తాడు. సరేనన్నా. మళ్ళీ ఒక నెల రెండు నెలలు గడిచింది, మళ్ళీ ఫోన్ చేస్తాడు, అన్నా కార్యం జరగలేదన్నా. ఏం జరగలేదు? కార్యం జరగలేదు. చేద్దామమ్మా, ప్రార్థన చేద్దాం, దేవుడు కార్యం చేస్తాడు. సంవత్సరం అయిపోయింది, ఇన్నాళ్ళు చేసిన ఉపవాస ప్రార్థనలు ఏమైపోయినాయి? ఇంతకాలం నేను పడిన ప్రయాస ఏమైపోయింది? సంవత్సరం గడిచిపోయినా నాకెందుకు సమాధానం రాలేదు? దేవుడు ఇస్తాడమ్మా, ఓ సమయం ఉందమ్మా. అబ్రహాంకి ఎన్ని సంవత్సరాలకి ఇచ్చాడు దేవుడు? పాతిక సంవత్సరాలు. అబ్రహాం ఓర్పుతో నిరీక్షణతో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా నిలకడగా ఉన్నాడా లేదా? అంటే ఇప్పుడు నేను చేసే ప్రార్థనకి పాతిక సంవత్సరాలకు వచ్చింది అంటావా సమాధానం? ఆ మాట వింటేనే ప్రార్థన చేయాలని ఆలోచన చచ్చిపోతుంది మాలో. ఏంటి అసలు ఆ మాట వింటేనే మీకు ఆశ ఉందా? కోరికలు ఉంటున్నాయా? పాతిక సంవత్సరాల సరేలే ఇంక అయినట్టే అన్నట్టుగా లేదు. కానీ దేవుడు ఇచ్చాడా లేదా? అంటే ఇప్పుడు నేను మిమ్మల్ని పాతిక సంవత్సరాలు వేచి ఉండమన్నట్లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం దేవుడు నిర్ణయించి పెట్టుంటాడు. ప్రతిదానికి సమయము కలదు. ఆయన సమయంలో ఖచ్చితంగా నీ జీవితంలో నా దేవుడు కార్యాలు జరిగిస్తాడు.
ఒక టైం ఉంది, ఆ టైం దాకా ఓపిక పట్టు. ఈ మధ్యలో దిగజారిపోయి గందరగోళం అయిపోయి జరగట్లేదులే, ప్రార్థనలకు సమాధానం రావడం లేదులే అని పట్టు వదిలి నిరాశలోనికి వెళ్ళిపోయి ఏవో దొడ్డిదారులు ఎత్తుక్కో మాకు. ఏంటి దొడ్డిదారులు ఎత్తుక్కో మాకు. దేవుడు ఘనంగా నిన్ను ఉంచుతాడు. ఎవ్వరూ ఎక్కలేని ఎత్తైన కొండలో దేవుడు నిన్ను ఉంచబోతున్నాడు.